Hello friends, welcome back to our channel. మీరు ఇప్పుడు తిరుమల వెళ్ళాలి అని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. లేదంటే మాత్రం తర్వాత ఇబ్బందులు పడాల్సి రావచ్చు. భారీ వర్షాల నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. భక్తుల రక్షణను పరిగణలోకి ఉంచుకుని పాప వినాశనం, శ్రీవారి పాదాలు, శిలాతోరణం వంటి సందర్శనీయ ప్రదేశాలకు భక్తుల అనుమతిని తాత్కాలికంగా టీటీడీ రద్దు చేసింది. తీవ్ర తుఫాను ప్రభావం కారణంగా వర్షాభావం పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చేంత వరకు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు మాత్రమే అనుమతిస్తామని టీటీడీ ఆంక్షలు విధించింది. అందువల్ల మీరు తిరుమల వెళ్లే ఆలోచనలో ఉంటే ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. తిరుమలలో పెను ప్రమాదం తప్పింది. తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు పెనుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. తిరుమలలో పాంచజన్యం అతిథి గృహం దగ్గర భారీ వృక్షం నేల కొరిగింది. దీంతో చెట్ల కింద నాలుగు వాహనాలు ధ్వంసమయ్యాయి. అయితే ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న అటవీ అధికారులు చెట్టు కొమ్మను తొలగించి వాహనాలను వెలికితీశారు. భక్తులు ఎవరూ చెట్ల కింద ఉండరాదని టీటీడీ బ్రాడ్కాస్టింగ్ ద్వారా విజ్ఞప్తి చేస్తోంది. తిరుమల తిరుపతిలో గురువారం భారీ వర్షం కురిసింది. వర్షం కురవడంతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. చలి తీవ్రత కూడా పెరిగింది. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే ఘాట్ రోడ్లపై వాహనదారులు జాగ్రత్తగా ప్రయాణించాలని అధికారులు హితవు పలికారు. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉండటంతో సిబ్బంది అప్రమత్తమయ్యారు. పాప వినాశనం, శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గాలను తాత్కాలికంగా మూసివేశారు. గోగర్భం, పాప వినాశనం పూర్తిగా నిండిపోయి బయటకు నీరు అవుట్ఫ్లో అవుతోంది. భారీగా కురిసిన వర్షం వల్ల తిరుపతి వీధులు జలమయమయ్యాయి. గొల్లవానిగుంట, లక్ష్మీపురం కూడలి తదితర లోతట్టు ప్రాంతాలు వరద నీటి ప్రవహిస్తోంది. వెస్ట్ చర్చ్ చౌరస్తాలోని రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రాంతం వర్షపు నీటితో నిండిపోవడంతో అధికారులు వాహనాలను దారి మళ్లించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.